ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఇల్లే కాదు, ఎక్కడున్నా వాడిని వదలొద్దు. గల్లీ గల్లీ వెతకండి. ముసలోడు ఆఫీస్కి వెళ్ళండి, చెల్లెలు కాలేజ్కి వెళ్ళండి. అన్నా, ఎవరు అడిగినా వాడి గురించి తెలియదంటున్నానా?
హలో, ఆ బండగాడు వాడి మనుషులు షెడ్ దగ్గరికి వచ్చి నీ గురించి అందరినీ అడుగుతున్నారన్నా.
చెప్పరా చిన్న. నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావురా? నేను రాజేష్ ఇంటి దగ్గర ఉన్నాను, అర్జెంట్గా వచ్చేయ్. హలో హలో, ఎక్కడ్రా వాడు? సెల్లేవో
చేయలేకొద్దు.
చెప్పరా, చెప్పు.
చెప్పకపోతే చంపుతావా? చంపు.
అట్లా.
ఎలా చంపుతావు? రాజన్న చంపవే, అలా పొడిచి పొడిచి చంపుతావా? ఇప్పుడే నా పీక నొక్కావే, అలా నొక్కి చంపుతావా? తుపాకీతో కాల్చి చంపుతావా? ఒక్క రాజాన్నని చంపినందుకే అశోకన్న మిమ్మల్ని పిచ్చి కుక్కలు పరిగెట్టించినట్టు పరిగెట్టిస్తున్నాడు. నన్ను చంపితే ఊరుకుంటాడా? మిమ్మల్ని ముక్కలు ముక్కలుగా నరుకుతాడు.
Hi hello. Hi hello, ఏం చేస్తుర్రు? తిన్నారా? మెంటల్.
వాటర్ కష్టంగా
పెడుతుందా?
ఆడికి రానా?
నాకు ఫోన్ ఎత్తలేము.
తెచ్చండి మమ్మీ.
రేపు మేము పెడతా.
దా. ఈడు వాళ్ళు వండుకుంటా, నేను వచ్చి వండుకుంటా.
అనుకుంటా.
ఎట్టిగా
ఇంకేం తినేసి వచ్చిన.
పెట్టి డాడీ వేరే సీట్ మీద పెడుతుంది. ఈడ పెట్టు, ఈడ పెట్టు.
ఏ ఫోన్ ఎత్తలే.
First like, thank you. చేతులు చేతులు పెట్టినా
లే మమ్మీ. కాళ్ళకి
కాళ్ళు. హాయ్ వెంకటేశ్వర్లు, లైక్ ఇచ్చా, thank you.
పని చేసి పని చేసినట్టు మూతి ముందరకు వచ్చుకుంటుంది.
ఎందుకు బబ్బీ?
చూడు చూడు, ఎడపైన
ఈయనకి ఎక్కువ.
కింద పడవద్దు బాబీ, టాయిలెట్ పోతుంది.
చిన్న తీయాలి, వస్తుంది. నువ్వు పైన పడుతుందా? నమ్మికేనా
Second like Shivaji, thank you.
నమ్మికేనా పడుతున్నావు? తమ్ముడు ఒకడ నువ్వు ఒకడ పడుతుంది.
నేను ఇటే వండుకుంటా. అది జరిగి
నన్ను నడవనా?
జరగండి.
అలా ఇక తిమ్మిరా తిక్క.
నమస్తే నమస్తే. సెంటు వాసన వస్తున్నావు కన్ను.
రెండు
హే ఆగు లేరా నాయన నువ్వు ఎట్టంటావు గెక్కెక్కనే
ఎక్కిన పల్లీలు తింటారా కొద్దిగా? నేను
ఆ దగ్గుకు ఇక పర్లేదు మంచిగా
పల్లి కాయలకు దగ్గు ఏమైతే
ఒళ్ళు పెడతావటే.
గొంతు మూదు.
మేమన్నా జర పెట్టుకున్నాం కానీ.
Good evening all Parameshwari గారు, good evening.
Good night, good evening కాదు.
Good night.
Nine దాటితే గుడ్ నైట్. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం భోజనాలు అయిపోయాయా?
Good morning.
అయిపోయాయి.
అబ్బా చలి పెడుతుంది, చలి పెడుతుంది.
ఎంత చలి లేదు కదా, చలి ఉందా? లేదు ఇవాళ మాకైతే కొడతారు.
పొద్దుడుకుంటా చూడు,
తిన్నావా? తిన్నట్టే.
తిని లక్ష సేపు అవుతుంది.
లక్ష మీరు తిన్నారా?
మీరు తిన్నారా? మేము కూడా మేము ఇప్పుడు తినేసి లైవ్ పెట్టాం. లైక్ కాదు అది లైవ్.
మాది తె- మాది తెలంగాణ, మీది ఎక్కడ?
మీది సబుడు గురమా?
చెన్నయా?
సబుడు గురం అంట.
సబ్బు కూడా అని.
అది మా సబుడు గురమా అన్నారు.
అనుకోలే కానీ
నీకు చదవచ్చు కానీ ఫస్ట్ తెలుగు కాదు మరి నేను చదువుతా కదా.
పడుకో.
నేను కూర్చుంటే ఎంత
టైం ఎంతైంది?
ఎంత అయింది?
మనది తెలంగాణ. అవును,
అమ్మ
ఎయిట్ థర్టీ నైన్ అయింది.
Eight thirty nine.
పండుకో.
Nine.
కన్నా కన్నా ఈ ఫోన్ ఉంచుతారా?
ఏమైంది శివాజీ, ఏమో అంటున్నావు? ఫ్రస్ట్రేషన్ తీసుకుంటున్నానా? ఏం లే, ఇంటర్లేరు ఇల్లు చెప్తే.
మేము చె- చెప్తే ఇంతలేమని కొడుతుంది.
నా కొట్టినా?
తిడుతుంది.
మరి ఎందుకు ఇంటర్లేరు చెప్పు మీరు? తలకాయ వస్తుంది మీతో వదిలి.
నాకు తలకాయ వచ్చింది.
అనుకో, అప్పుడే నిద్ర పోతే అన్ని రోగాలు పోతాయి. కంటి నిండా నిద్ర పోతే దగ్గుడే. నాకేం వస్తలేదు ఇయ్యాల జర.
చీకటైతే ముక్కులు విరుగుతున్నాయి.
తగ్గుతుంది ఇంకా.
నాకు పొద్దువాళ్ళు అసలు దగ్గెందుకు రాదు?
కొడుతుందా అయ్యో అంటుండు శివాజీ మామ.
నాకు అవును వాళ్ళు పొద్దు పొద్దువాళ్ళ దగ్గర రాదు, ఇప్పుడు వస్తున్నా.
నీ ఇష్టమైన శివాజీ మామ.
నైట్ వస్తుంది.
పొద్దుగాల ఎక్కువ రాదు నాకు.
ఓళ్ళకైనా నైట్ వస్తుంది. ఉంటా, ఓకే.
ఏమంటుంది శివాజీ బావ?
కొడుతుందా అయ్యో అంటుండు.
కొడతలే, తిడుతుంది అంతే.
కదలే కాక అనుకోరా.
సరే.
ఫోన్ తొందరగా అనుకుంటారా చూస్తా. లైక్ చేయండి, లైక్ చేసి subscribe, comment, super chat. Super chat ఏం చేస్తారు కానీ ఏం చేస్తారు? తిన్నారా? ఏం కర్రీ? టమాటా చారు. నువ్వు తిన్నావా శివాజీ?
రోజు బొమ్మ పాటలు బొమ్మలు పెడతా నాకు.
మ్మ్, పెట్టడమేనా? ఫోన్లో పెట్టడం కాదు, రియల్గా తేవాలి.
తెస్తారు.
మ్మ్.
మన ఇల్లు మన ఇల్లు నేర్కిన ఆయనకి. మరి ఎట్లా ఇస్తారు నాకు? బబ్బీ కుక్క తోరియారు, నాకే ఇస్తాడు.
కాశా గౌడ్ హాయ్, హలో.
అన్నీ వణుకుతాయి.
ఏం కూర చేశారు? టమాటా చారు వెంకటేశ్వర్లు. లైక్ చేయండి ప్లీజ్, లైక్. ఈరోజు బుజ్జిని తీసుకొచ్చిన హాస్టల్ నుంచి. ఎందుకు హాలిడేసా? కాదు, ఫీవర్ ఫీవర్ వచ్చింది. ఏం పనికి వెళ్ళలేదు ఈరోజు.
అక్కలే తొక్కలే తనక రాదరా.
ఏంద్రా? Third like, thank you. బా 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 ఫోన్ కదులుతుంది.
నేను గెలిగితే ఫోన్ అయినా గెలుగుతుంది.
కదులుతుంది.
మమ్మీ సినిమా రాజు ఎట్లా అంటాడు?
రెసిడెన్షియల్ ఏంటిది?
రాజు ఇట్లా ఇట్లా అంటాడు కదా, నువ్వు కాంటే ఇట్లా అంటుండు.
అల్పమవుతుందంట.
ఇంకా కాపుకొని ఇట్లా నడుము
టుగెదర్ మ్యాచ్ అంటుంది.
టిగిది
నాకు కాననే రాదు కానీ అల్పం
together match
Mesh
match.
match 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 together match.
mesh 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 car ఇట్లా ఇట్లా పెడతారు.
ఇది ఎందుకు ఫోర్ ఏళ్ళు పెడతారు, ఫోర్ ఏళ్ళు పెడతారు, ఫోర్.
గింత పెడతారు, గింత పెడతారు కదా, ఫుల్ పట్ట పట్ట.
గురుకులనే.
చెప్పు చెప్పిన because because
why
ఏ గదిది
together match.
లాస్ట్కి వస్తుంది కదా టుగెదర్ మ్యాచ్.
మ్యాచ్ ఇక్కడ పైకి వస్తుంది ఇది. మా అమ్మ ఇది మామయ్య చూపించకు.
ఏంటిది
ఇది
చూసాగా?
ఎందుకు చూపించిన? ఆయన వేసిందా? తీసుకోపోతే కలవ చేసి పడతారు.
నాకు నా బ్లూటూత్ తీసుకుపోయిండు కరా, నాకు అది వస్తలేదు. అది మంచిగా నా దానికి కనెక్ట్ అవుతలేదు.
అమ్మ పూసలు పూసలు ఉంది చూడు, అది మా నాన్న మంచిగా వస్తుంది.
తీగవుతుంది కదా,
తీగ ఏడేసిరు
తీగ
తెగ.
శనిగారు తీస్తుండు కాబట్టి అందుకే అది పెట్టిన దాచిపెట్టిన.
పసిడి వేకువల పండు వెన్నెల గయన్ని తీస్తుంది ఎందుకే? అది పెట్టుకో. దాని లబ్బరు బైక్ పడ్డది.
అమ్మ తేవా తేవే
పంట. రేపు ఏంటి స్పెషల్ అండి?
అమ్మ తేవే అమ్మ తేవా మమ్మీ తేవా మమ్మీ తేవా
ఏం లేదు, మాకు శివరాత్రి పండగనే లేదు.
ఎందుకంటే మాకు
మమ్మీ మమ్మీ తేవా.
మా మామయ్య చనిపోయిండు, మా రెండో మామయ్య. అందుకే శివరాత్రి సెలబ్రేషన్ ఏమీ లేదు. మా ఏరియాకి రండి, శివాలయం మా ఊర్లో ఉంది శివాలయం, జాతర కూడా జరుగుతుంది ప్రతి ఇయర్.
కానీ నాన్న పిలుస్తుంది.
కాకపోతే మాకు లేదు. చెల్లె ఎంగేజ్మెంట్ ఉంది, రండి నైన్టీన్త్కి. ఓకే ఓకే శివాజీ, వస్తా. ఎక్కడ, ఏ ఊర్లో?
ఎయిటీన్ నైన్టీన్ ఆ రోజే దినాలు ఉన్నట్టు నైన్టీన్త్ రోజు.
నా ఇంటికి రావాలంటే మాకు తినాలండి. ఎట్లా అమ్మ అంకుల్ అవుతారు నాకు శివాజీ మామ.
మామనే ఇంకా అంకులేంది.
మామ ఇద్దరు మామలు ఉండ్రు నాకు. ఎట్లా చెప్పు? మన మామ ఇంకో మామ, ఏ మామ కిట్టన్న మామ.